వేలే వేలే వేలే.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై చిట్టి బాబు! నాయకత్వం! చిట్టి బాబా నాయకత్వం! చిట్టి బాబా నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
15వ వార్డులో కాంగ్రెస్ ఊపందుకుంది.
వచ్చినాయి, తర్వాత మళ్ళా క్యాన్సిల్ చేసినారు. వక్ఫ్ బోర్డుకి వెళ్ళి.
నమస్తే అన్న, ఎప్పుడు వస్తాయి? పువ్వుల పువ్వు, పువ్వుల పువ్వు, జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
మా అన్న చిట్టన్న 15వ వార్డు.
భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
सत्यनारायण के वास्ते आज पार्टी के तरफ से आज 15 वार्ड में कैनवसिंग को निकले। तमाम मुसलमान और गैर मुस्लिम मेरे भाई, हिंदू मुस्लिम सब मिलकर निकले। हमारा एक ही मकसद है कि 15 वार्ड से हम चिट्टी बाबू को उनको ज़्यादा से ज़्यादा मेजॉरिटी से जिताने की कोशिश करेंगे और इंशाअल्लाह अंदोल म्युनिसिपल में हमारा चेयरमैन रहेगा और इंशाअल्लाह 17 से 18 सीट्स हम जीतेंगे बोल के हमारे को भरोसा है। इंशाअल्लाह।
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
और जो 15 वार्ड में सत्यनारायण चिट्टी बाबू 200 मेजॉरिटी से जिताने की कोशिश करेंगे।
इससे अच्छे कौन सा
300 चिल्लर। జై గుర్తుకే! నాయకత్వం! నాయకత్వం! జై గుర్తుకే! జై గుర్తుకే! జై సిడిఆర్! జై సిడిఆర్! జై సిడిఆర్! జై సిడిఆర్! జై సిడిఆర్! నాయకత్వం!
రావడం మాకు చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా చిట్టి అన్న ఇంతకుముందు 17వ వార్డులో ఉన్నాడు. 17వ వార్డు నుంచి ఇప్పుడు 15వ వార్డుకు రావడము మాకు చాలా ఆనందంగా ఉంది. మా 15వ వార్డు సభ్యులం అందరం కలిసి చిట్టి అన్నను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి వాగ్వాదం చేస్తున్నాం. జై చిట్టన్న, జై చిట్టన్న. గెలుపు మాత్రం చిట్టన్న ఖాయం. ఎవరు ఏ అడ్డంకులు పడ్డా సరే చిట్టన్న ఖాయం. ఇది మాత్రం పక్కా.
వేరే నువ్వు
ఆశీస్సులతో మన 15వ వార్డుకు వచ్చిన చిట్టి బాబన్నకు, ఆకుల సత్యనారాయణ గారికి అందరూ సభ్యులు అందరూ మొత్తం ఆనందపడుతున్నారు. అందుకే ఆయన నమ్మకం మేము ఎల్లవేళలా ఉంచుకుంటాము. మాకు ఎప్పుడూ ఎల్లకాలం మాకు సాయం చేసిండు. ఇప్పుడు కూడా భారీ మెజారిటీతో మేము గెలిపించుకొని మా వంతు మేము కష్టపడతాం. రాత్రి పగలు అనకుండా మేము పని కష్టపడి గెలిపించుకుంటాం. భారీ మెజారిటీతోని మున్సిపల్ చైర్మన్ కంపల్సరీ నిలబెడతాం.